Hi friends, welcome back to our channel. తమకు దేవుడు కలలో కనిపించాడని, తనతో మాట్లాడాడని, రాబోయే రోజుల్లో అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని చెబుతుంటారు. కానీ ఎవరూ ఆ మాటలు పట్టించుకోరు. పిచ్చివాడిని లేదా దేవుడు పూనాడని పూజలు చేసి వదిలేస్తారు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి జరిగింది. ఓ వ్యక్తి తనకు కలలో దేవుడు కనిపించాడని, అక్కడ నందితో పాటు శివయ్య వెలిశారని బయటకు తీయాలని కోరాడు. అయితే మొదట పెద్దగా ఎవ్వరూ నమ్మలేదు. కానీ శివయ్య పూనాడు అంటూ ఊగిపోతూ పదే పదే చెప్పేవాడు. ఇది తెలంగాణలోని ములుగు జిల్లా మంగపేట మండలం రమణక్కపేట గుట్టల్లో ఈ ఘటన జరిగింది. గ్రామంలో కృష్ణ అనే వ్యక్తి అకస్మాత్తుగా పూనకాలతో ఊగిపోయాడు. గ్రామ శివారు అడవిలోని గుట్టపై శివలింగం ఉందని త్వరగా తీసి పూజలు నిర్వహించాలని ఆదేశించాడు. కృష్ణను శివుడి ఆవహించినట్లు ఊగిపోవడంతో గ్రామస్తులు ఆయన ఆజ్ఞ మేరకు ఆ ప్రాంతంలో తవ్వారు. అలా తవ్విన వెంటనే వారంతా షాక్కు గురయ్యారు. అతడు పదే పదే చెబుతుండడం, అది శివయ్య ఆదేశమని చాలా నమ్మకంతో చెబుతుండడంతో గ్రామస్తులంతా సరే ఒకసారి తవ్వి చూడాలని నిర్ణయం తీసుకున్నారు. గుట్ట ప్రాంతంలోని దేవరబాల చెట్టు కింద పుట్టలో శివలింగం వెలికి తీసేటప్పుడు తేళ్లు, పాములు కనబడడంతో భయభ్రాంతులకు గురయ్యారు. అయినా భయపడలేదు. పాములు ఉన్నాయంటే శివలింగం ఉండొచ్చు అని నమ్మకం కలిగింది. అంతా శివయ్య చూసుకుంటాడు అనుకుని మరికొంతమంది తవ్వుతూ వెళ్లారు. దీంతో విచిత్రంగా అక్కడ శివలింగం బయటపడింది. అప్పటికే రాత్రి కావడంతో శివలింగాన్ని చెట్టు మొదట్లో ప్రతిష్ఠించి పసుపు కుంకుమ చల్లి టెంకాయ కొట్టి తిరిగి వెళ్ళిపోయారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.